Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎప్పుడైనా మనకు గ్రంథమందు ఇది నిజము అని మనకి తెలియపరచబడినప్పుడు వెంటనే ఏదైతే దేవునికి విరుద్ధమైనది మన యందు జరుగుతుందో దాన్ని విడిచిపెట్టి నిజముగా దేవుని వెంబడించాలంటే ఏం చేయాలని గ్రంథం కోరుతుందో ఆ పనిని చేయటం ఉత్తమము, అతి ఉత్తమం. అయితే మనకున్నటువంటి కాస్త నేనెందుకు వినాలి, నేనెందుకు చేయాలనేటువంటి తత్వము ఈ శరీరం అందు ఉన్నాం కాబట్టి మనం గ్రంథంలో ఉన్నది చేయటానికంటే ప్రజలందరికీ ఏది ఇష్టమో దాన్ని చేయటానికి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ప్రభు వాళ్ళ విషయంలో కూడా అదొక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం కాదు. అలాగనే ప్రభు వాళ్ళ కార్యక్రమం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమమైన దాన్ని నువ్వు అంది అందనట్టుగా ఎప్పుడో ఒకసారి చేసి అది ఎంతో అమూల్యమైనది కనుక మనం అస్తమాను దాని జోలికి వెళ్ళకూడదు అన్నట్టుగా చేయటానికి కూడా వీల్లేదు. ఎందుకన్నట్లయితే గ్రంథమందు వ్రాయబడి ఉండినట్లుగా ప్రభు దినమున ప్రభువుని జ్ఞాపకం చేసుకునుట. ప్రభువును జ్ఞాపకం చేసుకునుట అనగా ఆయన మరణము, సమాధి, పునరుద్ధానం. అన్నిటికంటే ప్రముఖముగా పునరుద్ధానం. ఆ సమాధిని జయించుట ద్వారా కలిగినటువంటి ఆ గొప్ప జయమును గూర్చి మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది, ప్రచురపరచవలసినటువంటి అవసరం ఉంది. జ్ఞాపకము చేసుకుని మనకు కలిగినటువంటి ఆ ఆధిక్యత యొక్క గొప్పతనమును మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ప్రతి ప్రభు దినము ఆయన పునరుద్ధాన బలము ప్రచురపరచబడాలి. ఏం చేస్తే ప్రచురపరచబడుతుంది అనేది చాలామందికి తెలియదు కాబట్టి ఆదివారము ఎందుకు కూడుకుంటున్నారో తెలియక కొంతమంది ఆర్కెస్ట్రా వారి పాటలు వినటానికి, కొంతమంది సేవకులు చెప్పే ప్రసంగం వినటానికి, కొంతమంది తమకున్నటువంటి కానుకలు చెల్లించటానికి, మరికొంతమంది తమకు కలిగినటువంటి అలంకార సంబంధమైనటువంటి వస్తువులను ప్రదర్శించుకోవటానికి, లేదా తమకున్నటువంటి అందాన్ని ప్రదర్శించుకోవటానికి చేరుకుంటున్నటువంటి గుంపులుగా నేడు కనబడుతున్నాయి. అది విషాదకరమైనది. అందుకనే మొన్న కూడా చెప్పా, ప్రార్థనకి వెళ్ళే వారిలో చాలా మందికి తాము ఎందుకు ఆదివారం కూడుకుంటున్నామో తెలియదు కనుకనే ప్రభు వల్ల పాలు పొందటం మానేస్తున్నారు. అయితే మనుషుల యొక్క ఆలోచన ఏంటంటే అన్నీ తెలియకుండా అన్నీ చదవకుండా చెప్పువాడు చెప్తాడా అని. మనకు అప్పుడప్పుడు కనబడుతుంటారు రాజకీయాల్లో కూడా, చదువు లేని వాడు వచ్చి చదువు కోసం చెప్తాడు, నేను అంత చదివాను ఇంత చదివాను అని. చదువు ఉండదు. అలాగనే నీతి సూత్రాలు వల్లిస్తూ ఉంటారు, వాళ్ళు చేయరు. అలాగనే చదవడం రాకపోయినా నేను ఎన్నో చదివేసానని రుజువు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. అది భౌతిక సంబంధమైనది కాబట్టి అది ఎలా పోయినా పర్లే, వాళ్ళు ఏం చెప్తే అది వినటానికి నువ్వేం చేసినా తప్పులేదు అందులో. దేవుడి దగ్గరికి వచ్చేసరికి మటుకు నువ్వు ఎవరి దగ్గర వింటున్నావో వారికి కనీస పరిజ్ఞానం ఉందో లేదో తెలుసుకోవాలి. రాజకీయ నాయకుల యొక్క పరిజ్ఞానంతో మనకు పని లేదు. కానీ దేవుని యొక్క మాటలు ఉపదేశించేవాడికి చదువు వచ్చే రాదో కూడా తెలుసుకోవాలి. వారు బోధించేటువంటి జ్ఞానము దైవ సంబంధమైనదో కాదో తెలుసుకోవాలి. గతంలో కూడా నేను చెప్పాను, నేను అపోస్తుల కార్యగ్రంథం పదిహేడు పదకొండు వచనంలో రాయబడిన సంగతులు, బెరయ పట్టణస్థులు పౌలు సీలయు చెప్పిన సంగతులు అలాగునుండవో లేదో పరిశీలన చేసినారు. ఇద్దరు ఎవరు? మంచి ఉద్దండులలో, చదువులో గొప్ప ఉన్నత స్థితి కలిగిన వారు. ఎవరు? పౌలు గారు కూడా, అలాగనే సీలయు కూడా. కానీ వారిద్దరూ అంత వెల్ ఎడ్యుకేటెడ్ అయినప్పటికీ వినేవారు దానిని పరిశీలన చేయటానికి కారణం ఏంటంటే, నువ్వేం చెప్తే దాని వెనకాల నేను గుడ్డోడిలాగా వచ్చేస్తానని కాదు, గ్రంథమందు ఉన్న సంగతులు నేను పరిశీలన చేసుకుని ఆ ప్రకారంగా చేస్తానని. ఇది ఎప్పుడైతే సంఘములో జరుగుతుందో బోధించేవాడు ఆటోమేటిక్గా జాగ్రత్తగానే బోధిస్తాడు. ఏమయ్యా గ్రంథంలో ఇలాగ లేదు, నువ్వు ఎందుకు ఇలా బోధిస్తున్నావు అని అడిగి చూడండి ఏ విషయమైనా. లేదా నేను అనేక మార్లుగా ఈ ప్రభు వాళ్ళ గురించి మనం ఆలోచన చేస్తున్నాం సుమారు ఒక వారం పైనుండి, పోనీ దీని మీద ప్రశ్నలు వేయండి. వాళ్ళు ఒకవేళ సంవత్సరానికి ఒకసారి అని ధర్మశాస్త్రం గురించి మాట్లాడితే పేతురు చెప్పిన అపోస్తల కార్యగ్రంథం పదిహేనో అధ్యాయంలో ఉన్న మాటను చూపించండి.
ఏం చెప్తారు సమాధానం? దాటేస్తారు. లేకపోతే మందంతా కూడా ఒక ఒక రకమైనటువంటి సంఘం, మనకి వేరే టీం ఉంటుంది, కమిటీ ఉంటుంది, లేకపోతే మనకు పెద్దలు ఉంటారు, వాళ్ళు నిర్ణయం చేస్తారు, వాళ్ళు చెప్పినట్టుగానే మనం చేయాలి మన సంఘాలన్నీ కూడా అని చెప్తారు తప్ప అంతకు మించి ఇంకొక మాట ఏమీ కూడా మీకు వాళ్ళ దగ్గర నుంచి వినబడదు. గ్రంథంలో రుజువు కనబడదు మీకు. గ్రంథం అంత పెర్ఫెక్ట్గా ఉంటుంది, లొసుగులను కప్పిపుచ్చుకునేదిగా ఉండదు గ్రంథం, లొసుగులు బయట పెట్టేస్తుంది అనమాట. అందుకని పేతురు గారు చెప్పారు, ధర్మశాస్త్రానికి అలాగనే సువార్తకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే, అది ధర్మశాస్త్రము ఎవరికీ వినిపించబడలేదు. కేవలం ఎవరు విన్నారు? అది యూదులు మాత్రమే విన్నారు. వాళ్ళకి గుంపులుగా సమీకరణ చేయబడి వారికి చదివి వినిపించబడటం అంతే, అంత మాత్రమే, అంతకుమించి ఏం జరగలేదు. వాళ్ళకే, బయట వాళ్ళు ఎవరికి కూడా వినిపించడానికి అవకాశం లేదు. ఎందుకని మొదలు పెడతామే ఎక్కడి నుంచి మొదలు పెట్టాడు? ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని బానిసత్వం నుండి విడిపించిన దేవుడైన యెహోవాను నేనే అనే దగ్గర మొదలుపెట్టాడు. అందుకని అది అందరికీ సంబంధించింది కాదు కనుక ధర్మశాస్త్రం అనేది కేవలము యూదులను లేదా ఇశ్రాయేలు సంతానముకు పన్నెండు గోత్రముల వారికి సంబంధించింది అనేది. అందుకని ఎవరికీ వినిపించబడలేదు. రెండోది, ధర్మశాస్త్రం చదవటం ద్వారా లేదా ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాటిని బోధించడం ద్వారా ఎవరును కూడా దేవుని దగ్గరికి రారు. ఎవరు రారు దేవుని దగ్గరికి. ఎందుకు రారు అని అంటే, అక్కడ తప్పు చేస్తే రాళ్ళతో కొట్టి చంపే చంపేయమని ఉంటుంది. ఎవరు వస్తారు? అబ్బా నువ్వు దేవుణ్ణి నమ్ముకో, కానీ తప్పు చేస్తే నేను రాళ్ళతో కొట్టి చంపేస్తామంటే ఎవరు వస్తారు? ఇవన్నీ చెప్పాలి. మరి ధర్మశాస్త్రం గురించి ప్రకటన చేయబడాలి. మరి ప్రకటన చేయబడడానికి అవకాశం లేదు, అది కేవలం ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే. అందుకని ఎవరు కూడా ధర్మశాస్త్రం గురించి ప్రకటన చేయలే, ఎవరు చేయలే. మీరు కావాలంటే క్రొత్త నిబంధన గ్రంథంలో ఎక్కడ చూపించినా కూడా నేను వెంటనే మీరు చెప్పిందాన్ని ఏకీభవిస్తాను, నేను మీరు చెప్పినట్టు చేస్తా. ఎవరు ధర్మశాస్త్రాన్ని ప్రకటన చేయలే. ధర్మశాస్త్రమును ప్రకటన ఒకవేళ ఎవరైనా ప్రకటన చేశారని మీకు అనిపిస్తే గనక ఆ ప్రకటన చేసిన ద్వారా రక్షణ పొందినవాడు లేడు, లేదా దేవుణ్ణి తెలుసుకున్నవాడు లేడు, దేవునిలోనికి వచ్చినవాడు లేడు, దేవుని అంగీకరించి ధర్మశాస్త్ర ఆజ్ఞలను అనుసరించిన వాడు లేడు.
అంత కఠినమైనది. మనుషుల్ని దేవుని దగ్గరికి రప్పించేది కాదు అది, మనుషులు దేవుని దగ్గర ఎత్తి తీసిపోయేది అనమాట. అది మంచికే. ఇప్పుడు ఒక పరిశుద్ధమైన గుంపు ఉందనుకో, ఆ గుంపులో చీడ పురుగు ఉంటే ఆ చీడ పురుగును తొలగించేది ధర్మశాస్త్రం. కొత్తగా చేర్చుకునేది ఏమి ఉండదు. ఇక క్షమాపణ అనేది ఇంక లేదు. అందుకని ఎవరు కూడా ధర్మశాస్త్రమును ప్రకటన చేయలేదు, ఎవరికి ప్రకటన చేయబడలేదు కాబట్టి ఎవరు దాని ద్వారా దేవుని యొద్దకు రాలేదు. పేతురు దాన్ని చాలా ప్రత్యేకంగా చెప్పాడు. మీరు అందుకే నేను నిన్నటి దినాన్న ప్రశ్న కూడా అదే వేశా. పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో పేతురు ఏమన్నాడు? అన్ని జనులు నా నోట సువార్త వాక్యము విని అన్నాడు. లేకపోతే అక్కడ ఏం చెప్పాలి? అన్ని జనులు నా నోట ధర్మశాస్త్ర మోషే ధర్మశాస్త్రము వాక్యములను విని లేదా ఆజ్ఞలను విని విశ్వాసము కలిగి ఉన్నారని, దాని కొరకు నేను వచ్చినని చెప్పాలి పేతురు. ఒకవేళ మీరందరూ అనుకుంటున్నట్టుగా లేదా కొంతమంది అనుకుంటున్నట్టుగా ధర్మశాస్త్రము దాని ప్రకారంగానే మనం ప్రభు వల్ల చేయాలి, లేదా పండగలు చేయాలి, లేకపోతే నా సేవ నా పిండ కూడా అటు కూర్చుంటే ఇవన్నీ నిజమవ్వాలా? కానీ పేతురు ఆ మాట మాట్లాడలే. ఏం చెప్పాడు? ఆరంభమందు అన్యజనులు నేను నా నోటి ద్వారా ప్రకటన చేయబడినటువంటి సువార్త వాక్యమును బట్టి వారు విశ్వాసమును కలిగి ఉన్నారు, అందుకొరకు నేను నియమించబడ్డాను అని అన్నాడు. అంటే ధర్మశాస్త్రము ప్రకటన చేయటానికి ఏ ఒక్కరూ కూడా నియమించబడలేదు, కానీ యేసు ప్రభు యొక్క సువార్తను ప్రకటించటానికి మనుషులు నియమించబడ్డారు. మీరు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం చదవండి సమయం ఉన్నప్పుడు. ప్రతి దానికి ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి సంబంధం ఉంటుంది ప్రతి వచనం కూడా. అందుకని ఎవరికి నచ్చినట్టుగా వారు బోధించటానికి ఇది నీ ఇంట్లో ఉన్నటువంటి చందమామ పుస్తకము కాదు, బొమ్మరిల్లు పుస్తకం కాదు ఇది, లేకపోతే ఈ పంచతంత్రాల పుస్తకాలు కాదు ఇది. దేవుని పరిశుద్ధ గ్రంథం, దేవుని పరిశుద్ధ గ్రంథం. దేవుడు తన యొక్క ఆలోచనను, తన యొక్క సంకల్పమును, తన యొక్క ఆ చివరగా జరగబోయేటువంటి సంగతులు తన అధీనములో ఉన్నవని తన శక్తిని అధికారమును ప్రచురించేటకై పరిశుద్ధాత్ముని ద్వారా ఈ గ్రంథాన్ని రాయించాడు. అందుకని అనాలోచనగా ఏ ఒక్క విషయం మీద మనం పోకూడదు సుమి.
మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను, నా బాధ అంతేదే. ఎంతమంది ఈ రోజున ధర్మశాస్త్ర ప్రకారంగా కింద మీద దొల్లేస్తున్నారు. వెనకటికి ఆఖరికి ఎలా తయారైందంటే, దావీదు డ్యాన్స్ చేసాడు కదా నేను వేస్తాను అని అంటే, మరి అది ఆమోసు గ్రంథాన్ని మీరు ఐదో అధ్యాయం చదవండి. దావీదుని తిట్టాడు, పరిశుద్ధాత్ముని మాటలేవి, దావీదు వలె పిచ్చి పాటలు పాడుచు అని డ్యాన్స్ గురించి ప్రస్తావన చేయబడింది. మరి ఇప్పుడు దావీదుని పిచ్చోడు అని అన్నది ఎందుకు పిచ్చోడు అని అన్నాడు అంటే, అతడు కొన్నిసార్లు చేసినటువంటి పనులు యథార్థతను సూచించలేదు. అతడు శారీరకంగా నడుచుకున్నటువంటి కారణం బట్టి తన భార్య కూడా విడిచిపెట్టిందిగా, అవునా కాదా? హేళనగా చేయబడ్డాడుగా, పిచ్చోళ్ళ ప్రవర్తించాడుగా. దేని కొరకు? డ్యాన్స్ నిమిత్తం. అందుకని ఎవరో ఏదో చేశారు నేను చేస్తానంటే, ఓ అవివేకి, వాళ్ళు ఎందుకు చేశారో తెలుసుకో, దానివల్ల కలిగిన పర్యవసనం ఏంటో తెలుసుకో. ఓ అజ్ఞాని, మొండిగా వాదించుకో, మూర్ఖముగా ప్రవర్తించుకో. ఎవరైనా ఏదైనా చేశారో జరిగిందంటే దానికి ఒక లెక్క ఉంటుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునిగి రమ్మన్నాడు. ఎవరిని? నయమాన్ని. నయమాన్ ఏడు మార్లు మునిగి వచ్చాడు. వెంటనే ఏమైంది? పసిపిల్ల దేహంలో అయింది. మరి ఈ రోజున ఎంతమంది వెళ్ళి యోర్దాన్ నదిలో మునిగి లెగుతున్నారు, ఒళ్ళు శుభ్రంగా. నేను విన్నాను, నేను వెళ్ళినటువంటి టీమ్స్ ఈ యెరూషలేము యాత్రలు చేస్తారు కదా, వారిని చాలా మందిని నేను కలుసుకున్నాను ఆయా సందర్భాల్లో. మేము వెళ్ళొచ్చామని అంటే వాళ్ళతో మాట్లాడుతూ జరిగింది. చాలా మందిని మాట్లాడారు. ఏం చేశారు ఈ యోర్దాన్ నదిలో అంటే, మేము కూడా ఏడు మార్లు మురిగాము. మరి నీ పసిపిల్ల దేహం అయిందా? అయిందా? అవుతుందా? అది వాళ్ళకే, అది అతనికే, అది అది కేవలం నయమానికి మాత్రమే, నీకు కాదు, నాకు కాదు. ఇదొక్కటి తెలిస్తే బైబిల్ నీకు అర్థం చేసుకోవడం ఏంటి నీకు వచ్చేస్తుంది. ఎవరికి ఉద్దేశించబడిందో వాళ్ళకే సంబంధించింది, ఇంకెవ్వరికి కాదు. అందుకని dharmasastram అనేది ఇతరులకు బోధించబడలేదు. మీరు అది గుర్తుపెట్టుకోండి. సువార్తగా అది బోధించబడలేదు. సువార్తగా బోధించబడితే దాని యందు విశ్వాసం ఉంచిన వాడు ఎవడనూ లేడు, దేవుని యొద్దకు వచ్చిన వాడు ఎవడనూ లేడు. మూడోది, రెండైన మూడోది, ధర్మశాస్త్రమును ఉపదేశించడానికి ఎవరు నియమించబడలేదు, ఎవరు నియమించబడలేదు.
అది దానికి ఉన్నటువంటి ప్రత్యేకత. ఒక ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి నాయకుడు ఉంటే అతనిది బాధ్యత. ఒక రాజు పరిపాలన చేస్తే ఆ రాజు యొక్క బాధ్యత అంతే. ఇప్పుడు అలా కాదుగా. ఎవరైతే యేసుక్రీస్తు ద్వారా నియమించబడి ఉన్నారో వారందరూ కూడా, అందుకే ఎంతమంది నియమించాడు అంటే పన్నెండు మంది నియమించాడు. తర్వాత తర్వాత ఎంతమంది నియమించాడు, తర్వాత సంఘములు అలాగ ఒకదాని అంటే ఈ పన్నెండు మంది నియమించినటువంటి వారి ద్వారా అనేకులు అలాగ వస్తూ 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 ఈ రోజుకి ఎంతమంది సేవకులు ఉన్నారు. ఎంత సువార్త వాక్యం వినిపించబడుతుంది. అయితే ఈ నియమించబడిన వాళ్ళందరూ కూడా తమ సొంత వ్యాపకాల కొరకు పని చేయటం ద్వారా ఎదగటం కొరకు, శారీరకంగా ఎదుగుదల చూపించటం కొరకు. నాకు కొన్ని నచ్చవు, అంటే కళ్యాణ్ నాకు వంద నేను పెట్టుకుంటాను, అది ఎంతవరకు అంటే అంత లిమిట్. కానీ స్టేజీల మీద పెట్టుకునే అంత గొప్ప అయితే కాదు, నాకు అవసరం లేదు. చాలామంది అదేదో గొప్ప స్టైల్ అనుకుంటారు. మీటింగ్స్లో కూడా కళ్ళెడు పెట్టుకోవడం, టోపీలు పెట్టుకోవడం, జేబులో చేతులు పెట్టుకుని గోక్కుంటున్నాడు తెలియదు, ఎందుకు పెడతాడో తెలియదు. ఇవన్నీ కూడా అసలు నువ్వు దేవుని సన్నిధిలో ఎందుకు వస్తున్నావో ఎందుకు ఉంటున్నావో నీకు తెలియనప్పుడు అంత అజ్ఞానిగా ప్రవర్తిస్తున్నావు, అదే వివేకం. కొన్ని కొన్నిసార్లు మనం కూర్చునేటువంటి పద్ధతి కూడా ఎంత హేయమైనదిగా కనబడుతుంది అంటే, కొన్ని కొన్నిసార్లు మనం కాలు మీద కాలు వేసుకుంటాం. అంటే ఈ కాలును మొయ్యలేక అలా కూర్చోవడం వల్ల కొంత ఇబ్బంది ఏర్పడుతుంది కాబట్టి కొంచెం కాలు మీద కాలు వేస్తాం. ఏదో కొంచెం వెసులుబాటు దేవుడిని అడిగి తీసుకున్నాం అనుకుందాం, పోనీ దేవుడు ఒప్పుకున్నాడు అనుకోండి, అక్కడితో అయిపోద్దా? ఆ కాలు అలా పెట్టిన కాడి నుంచి అక్కడెట్టి ఇలా ఇలా అలా అలా ఊపుతున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. స్టేజ్ మీద ఊపుతూ ఉంటారు, కింద నుంచి ఊపుతూ ఉంటారు. అంటే మతిస్థిమతం లేని వాళ్ళు, వీళ్ళందరూ కూడా మతిస్థిమతం లేని వాళ్ళు. అందుకనే సువార్త అనేది ఒక శ్రేష్టమైనదిగా ఇవ్వబడినప్పుడు దానికి పరిమితి విధించబడింది. ఎందుకని ఆ సువార్తను ప్రకటించడం ద్వారా ఎవరైతే వింటున్నారో వారికి విశ్వాసం కలగాలి, వారికి విశ్వాసం కలగాలి. నీ హంగు ఆర్భాటాలు కాదు వాళ్ళకి కలగాల్సింది, లేకపోతే వాళ్ళకి చూడాల్సింది అది కాదు. నేను చాలా మందిని చూసా, తమ యొక్క సేవకుడి గురించి మాట్లాడుకునేది ఏదైనా ఉంటే వాళ్ళు చెప్పేది ఏంటో తెలుసా? అబ్బా ఇల్లు ఎంత బాగుంటుందండో, కారు ఎంత బాగుంటుందండో, అబ్బా ఆయన బట్టలు నలగదు, అబ్బా ఆయన నడక, అబ్బో ఆయన వాచ్, అమ్మో ఆయన సెల్ ఫోన్, ఆయన కంప్యూటర్, ల్యాప్టాప్ ఎదరెట్టుగా చెప్తాడు. ఇవా ఇవా అర్హతలు. ఓ అవివేకి మార్చుకో, ఓ అజ్ఞాని మార్చుకో, దేవుని యొక్క పద్ధతిని మార్చేస్తున్నావు నువ్వు. అందుకనే గ్రంథమందు రాయబడినటువంటి మాటలకి ఒక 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 విలువ ఉంటది. చూడండి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూర్చుంటే అక్కడ దేవుడు ఉంటాడని చెప్పబడింది. ఓ చెట్టు కింద కూర్చుని ఒక ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేసుకుంటే అక్కడ చేరతారు. కానీ మనకి ఈరోజు ఏం కావాలా? ఈరోజు ఏం కావాలా? నా బిల్డింగ్, నేను నేను కూర్చునే బిల్డింగ్ ఎన్ని లక్షలు పెట్టి కట్టాను, లక్షలు దాటేసింది. ఇప్పుడు కొంతమంది కోట్లతో పోటీ పడతారు. రే రాజమండ్రిలో రెండు కోట్లు ఎట్టు కట్టారట, మనం నాలుగు కోట్లు ఎట్టు కడతామని. లేకపోతే దానికి ఈ రాయి వాడారట, మనం ఈ రాయి వాడదాం. వాళ్ళు ఆ వాల్ పుట్టి వారట, దీనికి ఈ వాల్ పుట్టి వాడదాం. అగో దానికి లైటింగ్లు అక్కడ ఎక్కడి నుంచి తెచ్చారట, దీనికి ఎక్కడి నుంచి తెద్దాం. పెయింట్లు ఆ కంపెనీ వేసారు, మనం ఈ కంపెనీ వేద్దాం. చైర్లు అలా వాడరు, మనం ఇలా వాడదాం. బెంచ్లేరు, మనం ఇలా వాడదాం. ఈ పోటీ ఏంటారు నాయన? సువార్త ప్రకటన చేయరా బాబు అంటే ఈ పోటీలు ఏంటో నాకు అర్థం కాదు. ఇదే పోటీ మీరు ఎక్కడ చూడండి, ఇదే పోటీ, ఇదే పోటీ, ఇదే పోటీ. వాడు పశువుశాల కట్టాడంటే నేను కూడా పశువుశాల కట్టాలి అంటే ఆ లెక్కన ఈ స్వస్థశాలని కడతారు, దాని గురించి మాట్లాడేది నేను. వాడు పశుశాల కట్టాడు, నేను పశుశాల కట్టాడు. ఇది ఆఖరికి అలాగ చిన్న పాక వేసిన దానిలో పెద్ద పెద్ద బిల్డింగ్లు అయిపోతుంటాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు అయిపోతూ ఉంటాయి. ఒకవేళ ఇక్కడ కట్టేస్తే జనానికి తెలిసిపోతుంది కాబట్టి ఇంకో ఇంకో ఊర్లో కడతాడు అనమాట. ఈయనకి విలాసవంతమైన భవనం ఇంకో చోట కడతాడు. ఈ పాకలు ఎలాగనే ఉంటాయి, ఈ షర్ట్లు ఎలాగనే ఉంటాయి. జనానికి ఏం అవసరం లేదు, మోసం చేసేవాడే కావాలా. జనానికి ఏం అవసరం లేదు, అబద్ధాలు చెప్పేవాడే కావాలా. మనుషునికి ఏం అవసరం లేదు, మాయ చేసేవాడే కావాలా, హడావుడి చేసేవాడు కావాలి, ఎగిరి గంతులేసేవాడే కావాలా. నిదానంగా ఇది తప్పు అని చెప్పేవాడు అక్కర్లే. ఎందుకని నీ తప్పు అని చెప్తే నీ అహం దెబ్బతింటది. నీ అహం దెబ్బతినకుండా చెప్పాలా? మరి తప్పు అని చెప్పకుండా నీకు ఎలాగ అర్థమవుతుంది సువార్త? ఇది తప్పు అని చెప్తేనే నీకు సువార్త అర్థమవుతుంది. తప్పును తప్పుగా చూపిస్తేనే సువార్తను అర్థమవుతుంది. అందుకని చాలా చాలా జాగ్రత్తగా మనం ఉండాలి దేవుని యొక్క వాక్యం విషయాలు. పేతురు అందుకని ఈ పదిహేను అధ్యాయం ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందులో చాలా సందేశం ఉంది. నేను మూడు పాయింట్లు చెప్పాను దీని మీద, నిన్న ఒక రెండు పాయింట్లు చెప్పాను. ఈ సందేశం మనకి చాలా ప్రాముఖ్యం. అటంత విలువైనటువంటి సువార్తను మనం ప్రకటించేటప్పుడు లేదా దాన్ని అనుసరించేటప్పుడు విశేషమైన జాగ్రత్తను తీసుకోవాలి. అంతే తప్ప ప్రతిదానికి ధర్మశాస్త్రము ఇలాగున చెప్పబడింది, ధర్మశాస్త్రంలో పండుగలు చేయబడ్డాయి, నేను కూడా అలాగనే పోతాననంటే పేతురు గారు చెప్తున్నాడు, దాని వలన ఎవడును విశ్వాసం ఉంచలేదు అని. పర్టికులర్గా ఆయన పేరు పెట్టి, ఇదిగో ధర్మశాస్త్రము నేను బోధించాను, ఎవరు విశ్వాసం ఉంచాలి ఉంచలేదు అని చెప్పలేదు కదా అని అనకండి, అని వాదించకండి. ఏం చెప్పాడు ఇక్కడ? ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యమును విని, అంటే నేను యేసు ప్రభువును గూర్చినటువంటి శుభవార్తను తెలియచేయగా నేను మోషే ధర్మశాస్త్రమును గురించి నేను తెలియచేయలేదు అని అర్థం. నేను మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడిన పండగల గురించి నేను ప్రకటన చేయలేదని అర్థం. మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడినటువంటి ఇతర ఆజ్ఞలను గురించి నేను ప్రకటన చేయలేదని అర్థం. నేనేం ప్రకటన చేశానంటే, నా కొరకు, నా పాపముల కొరకై, నన్ను క్షమించుటకై, నన్ను చీకటి నుండి విడిపించుటకై నా రక్షకుడు నా కొరకు వచ్చి ఉన్నాడు, నీ కొరకు వచ్చి ఉన్నాడు. ఆ రక్షకుడు తన ప్రాణమును పెట్టి ఉన్నాడు. ఆ రక్షకుడు తన సమాధిని జయించి శిలువ జయోత్సవమును బాహటముగా వేడుకగా కనపరిచాడు. అది ప్రకటన. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం, వాక్య సందేహం ఉన్న మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one. Number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. అందరికీ వందనాలు.